హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 20. విమలా గారు సింధుని పిలిచి, సింధు, అన్నయ్యని నిద్రలేపి ఫ్రెష్ అవ్వమని చెప్పు, మళ్ళీ పూజకి లేట్ అవుతుంది, పంతులు గారు కూడా వస్తున్నారంట అన్నారు. అలాగే అమ్మా అని సింధు అర్జున్ రూమ్కి వెళ్తుంది. అర్జున్ ఇంకా పడుకునే ఉండడంతో తనని లేపి, అన్నయ్య త్వరగా లే, పూజకి టైం అవుతుంది, అవతల అమ్మ అరుస్తుంది అంది. అర్జున్ లేచి టైం చూసేసరికి 9 అవుతుంది. ఓ షిట్, ఇంతసేపు నిద్రపోయానా అని బెడ్పై నుండి లేచి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్తాడు. అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడంతో సింధు ఆ రూమ్ అంతా నీట్గా సర్దుతూ ఉంటుంది. అప్పుడే అర్జున్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి కింది నుండి గట్టిగా మాటలు వినిపిస్తాయి. సింధు, కింద ఎవర్రా అంత గట్టిగా అరుస్తున్నారు అని అడిగాడు అర్జున్. ఊరి నుండి హన్షిక వచ్చిందన్నయ్య, అత్తయ్య మావయ్యతో. ఓ, ఆ రాక్షసి వచ్చిందా, అందుకే కింద అంత గోలగా ఉంది. సింధు చిన్నగా నవ్వి, ఇదిగో అన్నయ్య, అమ్మ నిన్ను ఈ బట్టలే వేసుకోమంది అని పంచ అండ్ గ్రీన్ కలర్ షర్ట్ ఇచ్చేసి సింధు వెళ్ళిపోతుంది. ఓ, ఇదొకటి ఉందా అని అర్జున్ ఆ బట్టలే వేసుకొని కిందికి వస్తాడు. అర్జున్ రావడం చూసిన అందరూ అలాగే అతడిని తదేకంగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మన బాబుగారు ఆ పంచ షర్ట్ పైన కండువా వేసుకొని ఆ ఫిట్ బాడీ, అతడి నడకలో పొగరు, నుదుటిపై పడుతున్న హెయిర్ని వెనక్కి అనుకుంటూ వస్తుంటే రాజకుమారుడిలా వెలిగిపోతున్నాడు. విమలా గారు అర్జున్ దగ్గరికి వచ్చి, నా బంగారు కొండ ఎంత అందంగా ఉన్నాడు అని అర్జున్కి మెటికలు విరుస్తారు. అర్జున్ చిన్నగా నవ్వి, బాగున్నారా అత్తయ్య మావయ్య అని శాంతి వినోద్ని పలకరిస్తాడు. బాగున్నాము, నువ్వెలా ఉన్నావు అని అర్జున్ని అడిగారు శాంతి గారు. నేను కూడా బాగున్నాను అత్తయ్య అని, ఓయ్ హనీ మేడం, ఏంటి నీ గోల, నువ్వు మాట్లాడితే నా రూమ్ వరకు వినిపిస్తుంది తెలుసా అన్నాడు. నేనేం గోల చేయట్లేదు బావా అని తన తలని కిందికి వంచేస్తుంది హనని. ఈ పాప అర్జున్ కటౌట్ని చూస్తేనే తెగ టెన్షన్ పడిపోతుంది. ఇక అర్జున్ ఉంటే తన సౌండ్ బాక్స్ క్లోజ్ చేస్తుంది. అప్పుడే నిద్ర లేచిన అక్కిని అక్కడికి తీసుకువస్తుంది సింధు. వాడు కూడా తన మామలాగా చిన్న పట్టు పంచెలో క్యూట్గా రెడీ అయ్యాడు. ఇక అందరూ వాడిని అలా చూసి ముద్దు చేసేసరికి వాడికి చిరాకు వచ్చి ఏడుపు రాగం అందుకున్నాడు.
ఇక వాళ్ళ దగ్గర నుండి అర్జున్ వాడిని ఎత్తుకొని ఊరుకోబెట్టాక ఆడుతూ ఉంటాడు. అప్పుడే పంతులు గారు వస్తారు పూజ కోసం. పూజకి అన్నీ సిద్ధంగా ఉండడంతో అర్జున్ని వచ్చి కూర్చోమన్నారు. అర్జున్ అతడి షర్టు తీసేసి పైన కండువా నిండుగా కప్పుకొని పూజలో కూర్చుంటాడు. అర్జున్కి అటువైపు బాలాజీ గారు కూర్చుంటే ఇటువైపు విమల గారు కూర్చున్నారు. ఇక అందరూ పూజకి దగ్గరగా కూర్చున్నారు. అందరూ అక్కడ సిద్ధంగా ఉండడంతో పూజారి గారు గణపతి హోమం మొదలుపెట్టారు. అలా గంటసేపు నిర్విరామంగా పూజ జరుగుతూ ఉండగా అర్జున్ మొబైల్ అదే పనిగా మోగుతుంది. వినయ్ ఫోన్ తీసుకొని ఎన్నిసార్లు కట్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ ఫోన్ వస్తూనే ఉంటుంది. ఇక అది ఆగేలా లేదని వినయ్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో అటువైపు అర్జున్ సార్ అని అన్నారు కంగారుగా. ఎవరు మీరు? మీ సార్ ఇక్కడ బిజీగా ఉన్నారు, ఏమైనా పనా అని అడిగాడు వినయ్. హా సార్, అర్జెంట్ సార్, అర్జున్ సార్కి ఒకసారి ఫోన్ ఇవ్వరా అన్నాడు సంజన ఇంటి దగ్గర పెట్టిన సెక్యూరిటీ. ఇంతకీ మీరెవరు అని అడిగాడు వినయ్. సార్ అది అర్జున్ సార్కి తెలుసు, ప్లీజ్ అర్జెంట్ సార్, ఒక్కసారి ఫోన్ ఇవ్వండి సార్కి, జస్ట్ ఒక్క మాట మాట్లాడతాను అన్నాడు అతడు. సరే మీ సార్ ఇప్పుడు మాట్లాడే పొజిషన్లో లేడు, కానీ నువ్వు విషయం చెప్పు వింటాడు అన్నాడు వినయ్. అలాగే సార్. వినయ్ అర్జున్ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడకుండా ఫోన్ అతడి చెవి దగ్గర పెట్టాడు. అవతల వైపు అతడు చెప్పిన విషయం విన్న అర్జున్కి కోపం పెరిగిపోతుంది. ఆ కోపంలో అతడి కళ్ళు ఎర్రగా మారి మెడనరాలు అన్నీ తేలి రుద్రుడిలా కనిపిస్తాడు. పూజ మధ్యలో నుండి లేవకూడదు అని ఇంకా గంటసేపు ఓపికగా అతడి కోపాన్ని అంతా అణిచివేస్తూ పూజ పూర్తి చేస్తాడు అర్జున్. పూజ పూర్తి అవ్వడంతో పూజారి గారి దగ్గర ఇంకా వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకొని అతడి షర్టు వేసుకొని కార్ కీస్ అందుకుంటాడు. రేయ్ ఇప్పుడెక్కడికిరా అని అడిగారు విమల గారు. అమ్మ అర్జెంట్ వర్క్ ఉంది, 1 అవర్లో వచ్చేస్తాను నేను అని అదే డ్రెస్లో బయలుదేరాడు అర్జున్. అంత అర్జెంట్ వర్క్ ఏముంది అర్జున్, నేను కూడా వస్తానుండు అన్నాడు వినయ్. వద్దు బావా, నేనొక్కడినే వెళ్తాను, పూజ పూర్తయింది కదా, ఇంట్లో మిగతా పనులు మీరు చూసుకోండి అని చెప్పి అతడి కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. రోడ్డుపై వేగంగా వెళ్తున్న వెహికల్స్ అన్నింటినీ తప్పిస్తూ అతడి కార్ని స్పీడ్గా తీసుకెళ్ళి రైల్వే స్టేషన్లో ఆపేస్తాడు అర్జున్. కార్ని రోడ్డుపై అడ్డదిడ్డంగా వదిలేసి స్టేషన్లోకి పరుగు తీస్తాడు అర్జున్. ఒక్క 5 నిమిషాలు స్టేషన్ ఒక 5 నిమిషాలు స్టేషన్ అంతా తన కళ్ళతో పరిశీలించి తనకి కావలసిన వాళ్ళు కనబడడంతో ఊపిరి తీసుకుంటాడు. అక్కడ ఒక బెంచ్ పైన బిక్కు బిక్కుమంటూ చాలా టెన్షన్గా కూర్చుంటుంది సంజన. అప్పుడే చురకత్తుల్లాంటి చూపులతో సంజనని చూస్తూ తన ముందుకు వచ్చి నిలబడ్డాడు అర్జున్. అర్జున్ని అక్కడ చూడగానే సంజనకి చిన్నగా షివరింగ్ స్టార్ట్ అయ్యింది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా సంజననే చంపేసేలా చూస్తున్నాడు. సంజన కొంచెం ధైర్యం చేసి, ప్లీజ్ అర్జున్ గారు, నా మానాన నన్ను వదిలేయండి, నేను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాను, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంది. నేను ఇంతకుముందే చెప్పాను కదా నిన్ను వదలడం జరిగే పని కాదు అని, అయినా కూడా నువ్వు నన్ను వదిలి వెళ్ళాలి అని చూసావు కదా, నువ్వు మళ్ళీ ఇలాంటి పని చేయకుండా చేస్తాను పద నేను అని సంజన చేయి పట్టుకొని కోపంగా తనని స్టేషన్ బయటికి లాక్కెళ్తాడు అర్జున్. ప్లీజ్ అర్జున్ గారు, నన్ను వదిలేయండి అని గింజుకుంటూ ఉంది సంజన. కానీ అర్జున్ తన చేయిని ఇంకా గట్టిగా పట్టుకొని సంజనని తీసుకెళ్ళి కారులో పడేసి తను వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తాడు. నేను మీతో రాను అర్జున్ గారు, నన్ను వదిలేయండి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు మీరు అని కారులో అరుస్తూనే ఉంటుంది సంజన. సంజన ఎంత అరుస్తున్నా అర్జున్ తనని పట్టించుకోకుండా కార్ని స్పీడ్గా తీసుకెళ్ళి ఒక గుడి ముందు ఆపేస్తాడు. ఇక్కడికెందుకు తీసుకొచ్చారండి అని భయపడుతుంది సంజన. సంజనకి ఆన్సర్ ఇవ్వకుండా అర్జున్ కార్ దిగి సంజన సైడ్ వెళ్ళి డోర్ తీసి తనని గుడి లోపలికి తీసుకెళ్తాడు. నేను రాను అర్జున్ గారు, అసలు మీరేం చేస్తున్నారు, నన్ను వదిలేయండి అని అరుస్తూ ఉండగానే తనని దేవుడి ముందుకు తీసుకువెళ్ళి అర్జున్ షర్టు ప్యాకెట్లో ఉన్న తాళిని తీసి సంజన చూస్తుండగానే ఆమె మెడలో 3 ముళ్ళు వేసేస్తాడు. తన గుండెలపై పడిన పసుపు పచ్చగా మెరిసిపోతున్న తాళిని తన చేతుల్లోకి తీసుకొని చూస్తుంది సంజన. కళ్ళల్లో నీళ్లతో అర్జున్ వైపు చూస్తుంది, ఎందుకు ఇలా చేశారు అన్నట్టు. అర్జున్ ఏ భావం లేకుండా సంజనని చూసి తన చేయి పట్టుకొని కార్ దగ్గరికి తీసుకెళ్లాడు. సంజన వచ్చేటప్పుడు ఎంతగా గోల చేసిందో ఇప్పుడు ఏం మాట్లాడకుండా బొమ్మలా అర్జున్ వెనక నడుస్తూ కారులో కూర్చుంది. కానీ తన కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. అర్జున్ డ్రైవింగ్ సీట్లోకి వచ్చి సంజన ఏడుస్తూ ఉండడం చూసి, నేనింకా పోలేదే, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అన్నాడు. సంజన కోపంగా అర్జున్ని ఒక్కటి పీకుతుంది చెంపపై. అర్జున్కి చిన్నపిల్లలు కొట్టినట్టు కూడా అనిపించదు. సంజన చేయి ఏదో దూదిలా సాఫ్ట్గా తాకుతుంది. అలా ఒక క్షణం అర్జున్ పెదాల చివరన చిన్న నవ్వు ఇలా వచ్చి అలా మాయమైపోతుంది సంజన రియాక్షన్కి.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.